హలో అండి అందరికీ. ఇవాల్టి వీడియోలో మనము Thirumala శ్రీవారిని రక్తం కారేలా కొట్టింది ఎవరు, ఎందుకు కొట్టారు లాంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, Thirumala Venkateswara swamy వారి గడ్డానికి గాయం ఉంటుంది. ఈ గాయం ఎలా అయ్యింది తెలుసుకోవాలంటే ముందు మనము అనంతాళ్వార్ గురించి తెలుసుకోవాలి. ఆయన క్రీస్తు శకం 1503వ సంవత్సరంలో జన్మించారు. ఆయన తన చిన్న వయసు నుంచే వేదాలను, గ్రంథాలను అధ్యయనం చేసేవారు. ఆయన భగవత్ శ్రీ రామానుజాచార్యుల దగ్గర శిష్యరికం చేశారు. శ్రీ రామానుజాచార్యుల వారి మామైన గురువైన Thirumala నంబివారు ఆ ఏడుకొండల్లో శ్రీనివాసునికి సేవ చేస్తూ అక్కడే ఉండిపోయారు. Thirumala నంబివారికి వయసు మీరడంతో ఆలయ యొక్క ఆలన పాలన చూసుకోవడానికి కష్టతరంగా మారింది. దాంతో రామానుజాచార్యుల వారు ఆచార్యులందరినీ సమావేశపరిచి Thirumala శ్రీనివాసునికి ఎవరైనా సేవ చేయడానికి వెళ్తారా అని అడిగారు. అక్కడ ఉండే ఆచార్యులందరికీ Thirumala ఎంత దట్టమైన క్రూరమృగాలు ఉండే అడవో వాళ్ళందరికీ తెలుసు కాబట్టి అక్కడికి వెళ్లేందుకు ఎవరూ సాహసించలేదు. శ్రీవారి పరమభక్తుడైన అనంతాళ్వార్ ఆ గుంపులో నుంచి అడుగు ముందుకు వేసి, గురువుగారు, మీరు అనుమతినిస్తే నేను Thirumala వెళ్ళి స్వామివారి సేవ చేస్తాను అని రామానుజాచార్యుల వారితో అంటారు. అందుకు ఎంతగానో సంతోషించిన రామానుజాచార్యుల వారు అనంతాళ్వార్ గారిని ఆన్పిల్లయని పొగిడి తిరుమలకు వెంటనే వెళ్ళమని ఆదేశిస్తారు. అనంతాళ్వార్ వెంటనే అతని భార్యతో కలిసి తిరుమలకు వెళ్ళి అక్కడ ఉండే వ్యర్థాలను, ఆకులు అలములను అన్నింటినీ తొలగించి అక్కడ ఎంతో అందమైన ఉద్యానవనాలను తయారు చేస్తారు. ఆ తోటలో సువాసనలు వెదజల్లే పూలను పెంచి అటువంటి పూలను సేకరించి మనోహరమైన పూలమాలలుగా కూర్చి నిరంతరాయంగా స్వామివారికి సేవ చేస్తూ పూలమాలలను సమర్పించేవారు. ఎండాకాలం వస్తుంది. స్వామివారి పుష్కరిణిలో నీటి మట్టం తగ్గుతూ వస్తుంది. ఆ పరిస్థితిని గమనించిన అనంతాళ్వార్ ఎక్కడ తను స్వామివారి కోసం పెంచే పూల మొక్కలు ఎండిపోతాయో అని బాధపడ్డారు. ఎలాగైనా వాటిని కాపాడదలచి ఒక పెద్ద బావిని తవ్వాలని నిర్ణయించుకున్నారు. గర్భవతి అయిన అనంతాళ్వార్ గారి భార్య ఎంతో కష్టపడుతూ వచ్చింది. అనంతాళ్వార్ బావిని తవ్వుతూ ఉండగా అతని భార్య ఆ మట్టిని బుట్టలో వేసుకొని ఆ బరువైన మట్టి బుట్టను చాలా దూరం తీసుకెళ్లి అక్కడ పడేసి వచ్చేది. అలా ఆ మట్టిని మోస్తూ మోస్తూ బుట్టను మోయలేక ఆమె కళ్ళు తిరిగి పడిపోయింది. ఓపిక లేక అక్కడే అలానే నీరసంతో కూర్చుండిపోతుంది.
ఈ విషయాలన్నీ గమనిస్తున్న స్వామివారు తన భక్తులకు వచ్చిన కష్టాలు చూడలేక దయతో ఆయన గుండె కరిగిపోతుంది. స్వయంగా స్వామివారే వారికి సహాయం చేయాలనుకుంటారు. స్వామివారు అప్పుడు వెంటనే ఒక బాలునిగా మారి అనంతాళ్వారు గారి భార్య దగ్గరికి వెళ్తారు. అమ్మ, నేను కూడా మట్టి బుట్టను మోస్తాను అని స్వామివారు పలుకుతారు. అందుకు ఆమె ఒప్పుకోదు. అప్పుడు బాలుని రూపంలో ఉన్న స్వామివారు ఆమెను పట్టుబట్టి మరీ ఒప్పిస్తారు. బావి అడుగున మట్టిని తవ్వుతున్న అనంతాళ్వార్ తన భార్య వేగంగా మట్టిని పడేసి రావడాన్ని గమనిస్తాడు. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుని అనంతాళ్వార్ కోప్పడతారు. ఆయన స్వామివారి కార్యానికి ఎవరి సహాయమూ వద్దనుకుంటారు. ఆ పిల్లవాన్ని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు అని తన భార్యను మందలిస్తాడు. అయినా కూడా ఏమీ పట్టనట్టు ఆ బాలుడు మట్టి బుట్టను మోస్తుంటాడు. మరోసారి అనంతాళ్వార్ ఆ బాలుడిని మందలిస్తాడు. అయినా కూడా వినకపోవడంతో కోపాన్ని అణుచుకోలేక అనంతాళ్వార్ ఆ బాలుడిని తరమడానికి తన చేతిలో ఉన్న గుణపాన్ని ఆ బాలుని మీదకి విసురుతాడు. ఆ గుణపం అలా గాల్లో ఎగురుకుంటూ వచ్చి సున్నితమైన బాలుని గడ్డానికి తగిలి రక్తం కారుతుంది. ఈ విషయాన్ని గమనించని అనంతాళ్వార్ బాలుడిని వదలకుండా వెంబడిస్తాడు. బాలుడు అతివేగంగా పరిగెత్తుకుంటూ ఆలయంలోకి వెళ్ళిపోతాడు. ఆలయంలోకి వెళ్ళి చూడగా అనంతాళ్వారికి ఆ బాలుడు కనిపించడు. బాలుడు అదృశ్యమైపోతాడు. తర్వాతి రోజు అనంతాళ్వార్ స్వామివారికి సేవ చేయడానికి ఆలయానికి వెళ్ళి స్వామివారి విగ్రహాన్ని చూడగా గడ్డం నుంచి ధారాళంగా రక్తం కారడం గమనిస్తాడు. వెంటనే ఆ బాలుని రూపంలో వచ్చింది సాక్షాత్తు ఆ స్వామివారు అని తెలుసుకున్న అనంతాళ్వార్ ఏడుస్తూ మన్నించు స్వామి అని వేడుకుంటాడు. అక్కడ ఉన్న అర్చకులతో స్వామివారికి కారుతున్న రక్తాన్ని ఆపేందుకు గడ్డం భాగంలో తగిలిన గాయంపై పచ్చకర్పూరం పెట్టమని చెప్తాడు. ఆ తరువాత స్వామివారికి రక్తం కారడం ఆగుతుంది. ఈ రోజుకి కూడా తిరుమలలో స్వామివారికి గడ్డం భాగంలో పచ్చకర్పూరం ఉండడం మనం వెళ్ళినప్పుడు గమనించవచ్చు. స్వామివారు అనంతాళ్వాన్ భక్తికి కష్టానికి గుర్తుగా స్వామివారికి ఎదురుగా ఒక మండపంలో ఆ గుణపాన్ని వేలాడదీయమని అర్చకులను స్వామివారు ఆదేశిస్తారు. ఇప్పటికీ ఆ గుణపం Thirumala ఆలయంలోనే ఉంది. మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు గోపురానికి మరియు ప్రవేశ ద్వారానికి కుడివైపు పైభాగంలో ఆ గుణపం వేలాడదీసి ఉంటుంది. సాక్షాత్తు ఆ శ్రీవారిని తాకిన ఆ గుణపాన్ని మీరు ఈసారి తిరుమలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడండి. తిరుమలలో దీపాల ఆస్థానం అయిపోయాక మలయప్ప, శ్రీదేవి, భూదేవి ఉత్సవ విగ్రహాలు ఉత్సవం అయిపోయాక తిరిగి గర్భాలయంలోకి తీసుకుని వెళ్ళేటప్పుడు శ్రీదేవి, భూదేవి ఉత్సవ విగ్రహాలు మాత్రం నేరుగా తీసుకెళ్తారు. కానీ స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని వ్యతిరేక గడియారపు దిశ వైపు పరిగెడుతూ విమాన ప్రాకారం చుట్టూ తీసుకెళ్లి తర్వాత గర్భగుడిలోకి తీసుకెళ్తారు.
ఈ ఉత్సాహభరితమైన ఉత్సవాన్ని వాత్సవారి అంటారు. ఈ అద్భుతమైన ఉత్సవం గుణపం పట్టుకొని అనంతాళ్వార్ స్వామివారిని వెంబడించే దృశ్యము గుర్తు చేస్తుంది. తనను గాయపరిచిన భక్తులను కూడా మన్నించే గొప్ప హృదయం ఆ కరుణామయుడైన ఏడుకొండల వాడికే సాధ్యము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గోవింద గోవింద అని కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.